సృష్టికర్తయే మన దైవం, లేదు ఎచ్చట మరొక దైవం. సృష్టికర్తయే మన దైవం, లేదు ఎచ్చట మరొక దైవం. దేవుడు చెప్పిన వాక్కులివి, ధ్యానం యజ్ఞం పూజలని. ఓ మానవా, ఇది నీ వెరుగవా? సృష్టికర్తయే మన దైవం, లేదు ఎచ్చట మరొక దైవం. దేవుడు చెప్పిన వాక్కులివి, ధ్యానం యజ్ఞం పూజలని. నీతి న్యాయం దయా ధర్మము దైవ పూజలే కావా? అవి మరచి మూర్తులను కొలిచెదవా? ఓ మూర్తి పూజ చాలించు మూఢత్వ.